Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుజామున అక్కడ ఉండేవాళ్ళు అమ్ముతారన్నమాట. అలాగే తారీఖు సోమవారము, తారీఖు వచ్చిందను ఇరవై రెండో తారీఖున ఏప్రిల్ నెల. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై రెండు వందల టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే ఇలా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్.